హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. సదర్లాండ్లో ఒకే రోజులో జాబ్ ఇస్తున్నారండి. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అఫీషియల్గా మనకు సదర్లాండ్ నుండి ఈ జాబ్స్ అయితే రిలీజ్ కావడం జరిగిందండి. ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్ సంబంధించిన జాబ్స్ ఫ్రెషర్స్ అప్లై చేసుకోవచ్చు, ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. Three to four lakh per annum salary ఇస్తారు. సో దీనికి సంబంధించి ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తున్నారు. అప్లై లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. థర్టీ ఫస్ట్ మే నుండి నైన్త్ జూన్ వరకు దీనికి సంబంధించిన interviews daily ten A M to four thirty P M వరకు అయితే కండక్ట్ చేస్తున్నారండి. హెచ్ఆర్కి సంబంధించిన మొబైల్ నెంబర్ ఇచ్చారు, అడ్రస్ ఇచ్చారు. ఆ అడ్రస్కి అయితే మీరు అటెండ్ అయితే అవ్వాల్సి అయితే ఇంటర్వ్యూస్కి ఉంటుంది. సో ఇక్కడ మనకు international voice process, non voice process అయితే ఫ్రెషర్స్ని ఎక్స్పీరియన్స్ కండక్ట్ అయితే తీసుకుంటున్నారు సదర్లాండ్లో. సో దీనికి సంబంధించి యూఎస్కి సంబంధించి దుబాయ్కి సంబంధించిన వీళ్ళ ఏదైతే ప్రోడక్ట్స్లో భాగంగా వీళ్ళ కస్టమర్స్తో కాల్స్ చేస్తూ చాట్ చేస్తూ వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. టెక్నికల్ సపోర్ట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. దానికి సంబంధించి వీళ్ళు ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది మీకు వన్స్ సెలెక్ట్ అయిన తర్వాత. ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండాలి. Both freshers experience candidates apply చేసుకోవచ్చు. అండర్ గ్రాడ్యుయేట్స్, గ్రాడ్యుయేట్స్ ఇద్దరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. Twenty four by seven shifts ఉంటాయి. ఫైవ్ డేస్ వర్కింగ్ ఉంటుంది, టూ డేస్ వీక్ ఆఫ్ అయితే ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే జామ్ ఉంటుంది, అసెస్మెంట్ ఉంటుంది, ఆపరేషన్ రౌండ్ ఉంటుంది. మీకు ఇక్కడ లొకేషన్ హైదరాబాద్ కంపెనీకి అయితే అటెండ్ అవ్వాల్సి అయితే ఉంటుంది. కంపెనీలోనే మనకి ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తున్నారు. వర్చువల్ ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేయట్లేదు. ఇమీడియట్ జాయినర్స్ కావాలంటున్నారు. సో మీరు ఖచ్చితంగా హైదరాబాద్లోనే ఉండి వర్క్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. టూ వే క్యాబ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. సో దీనికి సంబంధించిన ఏదైతే ఇంటర్వ్యూ లొకేషన్ లింకు, హెచ్ఆర్కి సంబంధించిన పేరు, సో దీనికి సంబంధించి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. రిజిస్ట్రేషను ఏదైతే మనకి ఇక్కడ రిజిస్ట్రేషన్ లింక్ ఇచ్చారో సో ఆ రిజిస్ట్రేషన్ లింక్ని ఇక్కడ మీకు లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ప్రాబ్లం లేదు. సో దాన్ని క్లిక్ చేసి మీరు రిజిస్టర్ చేసుకొని ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. సో ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు మీ రెజ్యూమ్ అయితే తీసుకొని వెళ్ళండి. అలాగే Aadhaar card xerox, Covid vaccination certificate అయితే తీసుకొని అయితే వెళ్ళండి. సో చాలా మంచి అవకాశం అండి, యూటిలైజ్ చేసుకోండి. చాలామంది అడుగుతున్నారు హైదరాబాద్లో ఏదైనా జాబ్స్ డైరెక్ట్ వాకిన్స్ ఉంటే చెప్పండి, మేము వెళ్తాము. సో మాకు ఏదైతే వర్చువల్ work from home జాబ్స్కి సంబంధించి కాల్స్ సరిగ్గా రావట్లేదు అంటున్నారు. సో వాళ్ళందరి కోసం చాలా మంచి ఆపర్చునిటీ తీసుకురావడం జరిగింది, యూటిలైజ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని ఆపర్చునిటీస్ తీసుకొని వస్తాను. తప్పకుండా మన ఛానల్ అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.